నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద తెలంగాణ జాతిపిత మరియు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు 70వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఉమ్మడి ఖమ్మం జిల్లా BRS పార్టీ ఫౌండర్, మాజీ జిల్లా అధ్యక్షులు మరియు మాజీ జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ శ్రీ దిండిగాల రాజేందర్ ఆధ్వర్యంలో BRS పార్టీ శ్రేణులతో కలిసి 70 కేజీల భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. KCR జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి KCR కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ స్థాయి BRS పార్టీ నేతలు, మున్సిపల్ కౌన్సిలర్లు, శ్రేణులు, కార్యకర్తలు, BRS పార్టీ అనుబంధ సంఘాలు, మైనార్టీ విభాగం వారు, ముఖ్య నాయకులు, మహిళా కార్యకర్తలు, యూత్ విభాగం వారు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం!
60 ఏళ్ల గాయాలు, మరువలేని వేదనలు, అన్ని మాయమవుతాయి.
బాబు సాంగ్, బర్త్డే సాంగ్ పెట్టండి ఒకటి. బర్త్డే సాంగ్ పెట్టండి. హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టండి.
చూపిన బాటసారి, ముక్కుసూటి మాట కాని, బక్కపలచని రుద్రభేరి తెలంగాణ.
నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించినటువంటి KCR గారు దాన్ని BRS గా మార్చి మనందరికీ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన కారణ జన్ముడు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే జన్మించిన కారణ జన్ముడు, నాకు ఆరాధ్య దైవం కూడా. అటువంటి మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల్లో భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలిపిన మహానుభావుడు KCR గారి. వారి యొక్క జన్మదిన వేడుకలను పండగ వాతావరణంలో నిర్వహించాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఇల్లందు పట్టణంలోని తెలంగాణ తల్లి సాక్షిగా మనం అందరం కూడా వారి యొక్క జన్మదిన వేడుకలను మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. దురదృష్టవశాత్తు మన జరిగిన ఎన్నికల్లో మనం పరాజయం పాలైనప్పటికీ మన శ్రేణులలో, పార్టీ శ్రేణుల్లో ఎవ్వరు కూడా చెక్కు చెదరకుండా అందరూ ధైర్యంగా ముందుకు పోదాం, KCR గారికి అండదండలు అందిద్దాం. భవిష్యత్తులో తిరిగి BRS ను అజేయ శక్తిగా నిలుపుదామని చెప్పి అందరూ కూడా కంకణం కట్టుకొని నిన్నటి నుండి మిత్రులందరూ కూడా చాలా మంది ఈ కార్యక్రమం నిర్వహించినందుకు కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తితోటి, ఎందుకంటే ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు కూడా కారణం ఏంటంటే ఎన్నికల తర్వాత మనం అందరం కలుసుకోలేదు. ఒక్కసారి కలుసుకుంటే మనందరికీ కూడా ఒకరిని చూసి ఒకరికి ఒక విధమైనటువంటి జోష్ వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో పాల్గొంటున్నటువంటి కౌన్సిలర్లు కానీ, మిగతా సోదరీమణులు, మండల కమిటీ వాళ్ళు, మిగతా పార్టీ సైనికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ఉద్యమ సమయం నుండి కూడా ఇప్పటి వరకు పాత్రికేయ మిత్రులు కూడా మనకు అన్ని విధాల అండదండలు అందిస్తున్నారు. ఈ రోజు KCR గారి బర్త్డే సందర్భంగా వారికి ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం, ఖచ్చితంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా మాకు సహకారం అందించాలని, వాళ్ళకి ఇన్ని రోజులకు మాకు సహకారం అందించినందుకు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇవాళ ఉడత ఊపులకో లేదా ఎవరో భయపెడితే బెదిరిస్తే భయపడి వెనకంజ వేసినటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలు BRS పార్టీలో లేరు. ఆనాడు పిడికెడు మందితోటి మొదలైనటువంటి ఉద్యమం వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని సునామీలాగా చుట్టి అధికారాన్ని ఏ విధంగానైతే చేపట్టిందో అదేవిధంగా ఇవాళ ప్రజలందరూ కూడా మనం ఎలక్షన్ యొక్క సరళి కనుక చూసినట్టయితే KCR గారి మీద ఎక్కడా కూడా ఓటు వ్యతిరేకంగా రాలేదు. కేవలం గెలిచినటువంటి పార్టీకి BRS పార్టీకి మధ్యలో 1.8% ఓట్ల తేడానే ఉంది. కానీ నాయకుల మీద కొంతమంది మీద ఉన్నటువంటి అసంతృప్తి కారణంగా ఇవాళ పార్టీ ఒక అడుగు వెనుకకు వేయవచ్చు. కానీ మనం ఇవాళ అసెంబ్లీలో చూస్తున్నాం, వీరోచితంగా పులులలాగా ఇవాళ పార్టీ చేస్తున్నటువంటి, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి చర్యలను ఎత్తి చూపుతూ ప్రజల పక్షాన్ని నిలబడుతోంది BRS పార్టీ. అదేవిధంగా ప్రజల కోసమే ఈ పోరాటం ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ సింహం లాగా ఇవాళ ఒకవైపు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అదే విధంగా మనం మొన్ననే చూసినాం శ్రీహరి గారు, ఇట్లా BRS పార్టీలో నాయకులకు పోరాట పటిమ ఉన్నటువంటి కార్యకర్తలకు కొదవ లేదు. ఖచ్చితంగా రాబోయే రోజులన్నీ మనవే, మంచి రోజులు మళ్లీ రాబోతున్నాయి. కార్యకర్తలు ధైర్యంగా నిలబడాలి. అదేవిధంగా మనం ప్రజల కోసం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడడం కోసం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను బంగారు తెలంగాణ వైపు నడపడం కోసం ప్రతిపక్షంలో ఉన్నా సరే మనం ఖచ్చితంగా పాలకులు నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. వారు చేసేటటువంటి తప్పులను అడుగడుగున అడ్డుకుంటూ ఖచ్చితంగా మళ్లీ BRS పార్టీని బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో, ఎందుకనంటే ఈ రాష్ట్రం కోసం పుట్టినటువంటి పార్టీ BRS పార్టీ, మిగతా పార్టీలు రాష్ట్రం కోసం కాదు, అధికారం కోసం పుట్టినటువంటి పార్టీలు కావచ్చు. కానీ BRS పార్టీ ఈ రాష్ట్ర సాధన కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే పుట్టినటువంటి పార్టీ. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడుతుంది, ప్రజా ఉద్యమాలు మళ్లీ నిర్మిస్తుంది, ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తుంది తెలియజేస్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.